వివాహం అంటే కేవలం తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం కాదు. సమాజం నిర్దేశించిన అంచనాలను నెరవేర్చడం అంతకంటే కాదు. వివాహం అంటే సరైన వ్యక్తిని కనుగొని నిజమైన ప్రేమతో ఒక జీవితాన్ని నిర్మించుకోవడం. ఇది రెండు ఆత్మల కలయిక, ఒకరికొకరు తోడుగా నిలబడటం. జీవిత ప్రయాణంలో ఒకరికొకరు బలంగా మారడం. ఇది కేవలం ఒక వేడుక కాదు, జీవితకాలపు బంధం. కొంతమంది హోదా కోసం, డబ్బు కోసం, సౌలభ్యం కోసం భాగస్వామిని ఎంచుకుంటారు. మరికొందరు సోషల్ మీడియాలో ప్రదర్శన కోసం బంధాలను ఏర్పరుచుకుంటారు. ఇలాంటి ఎంపికలు శూన్యమైన, నిస్సారమైన జీవితానికి దారితీస్తాయి. అలాంటి బంధాలలో నిజమైన ఆనందం ఉండదు. అవి కేవలం బయటి ప్రపంచానికి చూపించే ఒక ముసుగు మాత్రమే. లోపల మాత్రం ఒంటరితనం, అసంతృప్తి రాజ్యమేలుతాయి. నిజమైన ధైర్యం అంటే ఒకరిని హృదయపూర్వకంగా ప్రేమించడం, వారి మనస్సును గెలుచుకోవడం, వారితో కలిసి అర్థవంతమైన జీవితాన్ని గడపడం. ఇది సాహసం, నిబద్ధత మరియు అంకితభావం. ఇది సమాజం చెప్పిన దారిలో కాకుండా మీ హృదయం చెప్పిన దారిలో నడవడం. నిజమైన ప్రేమను నిర్మించడానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యం మీలో ఉంది. ఇన్స్టాగ్రామ్లో కనిపించే నకిలీ వివాహాలు, ప్రదర్శన కోసమే ఏర్పడిన సంబంధాలు నిస్సారమైనవి. అవి సరిగా తీయని సినిమాల లాంటివి. ప్రాణం లేనివి, మర్చిపోదగినవి, అపహాస్యం చేయదగినవి.